పూర్తి మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేయకపోగా ఓన్లీ క్యాష్ అని మద్యం మాఫియా నడిపి బూమ్ బూమ్ లాంటి నాసిరకం మద్యం సప్లై చేసి ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఎక్కడుంది మీకు విశ్వసనీయత రుషికొండ తరతరాలుగా ఉన్న ఒక బంగారం లాంటి కొండను పూర్తిగా గొరిగేసి మీకోసం ఒక ప్యాలెస్ కట్టుకొని మీ బాత్రూంలో కూడా సీవీ ఉండాలని ఐదు వందల కోట్లు ఖర్చు చేశారు మిగులుందా మీకు విశ్వసనీయత సొంత చిన్నానని హత్య చేయించాడు అని సిబిఐ చెప్పిన అవినాష్ రెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చారు పక్కన పెట్టుకొని తిరిగారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ మిగులుందండి మీకు విశ్వసనీయత పైనేమో రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో కిందేమో వివేకానంద రెడ్డి గారి పర్సనల్ ఫోటోలు పెట్టి వివేకానంద రెడ్డి గారు పరువు తీశారు జగన్మోహన్ రెడ్డి గారు మిగులు వివేకానంద రెడ్డి గారు ఆఖరి నిమిషం వరకు వైసీపీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ప్రచారం చేస్తూ చనిపోయారు ఎక్కడుంది మీకు ఇంకా క్రెడిబిలిటీ సొంత చెల్లెలు విషయంలో మీకు ఎనలేని త్యాగాలు చేసి పాదయాత్ర తీసుకొస్తే ఆ చెల్లెలు బిడ్డలు ఆస్తులను కూడా కాజేయాలని కుట్రలు పన్నుతున్నారు ఎక్కడ మిగులుంది మీకు సొంత తల్లి మీద కేసు వేశారు తల్లిని అవమానించారు సోషల్ మీడియాలో అసలు విజయమ్మ గారు షర్ణులమ్మను అక్రమంగా కన్నారు అని ప్రాపగండా చేశారు ఎక్కడ మిగులు ఉందండి మీకు క్రెడిబిలిటీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతిరోజు ప్రజా దర్బారు చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజైనా ప్రజా దర్బారు దర్బార్ నిర్వహించారా అటు ప్రజలకు కనిపించలేదు వాళ్ళ నాయకులకే కనిపించలేదు కార్యకర్తలకు కూడా కనిపించలేదు ఆఖరికి సిద్ధం సభలకు మాత్రం వందల కోట్లు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది క్రెడిబిలిటీ కాదు డబ్బు ఉంది అన్న అహంకారం ఈరోజు ఇప్పుడు కార్యకర్తలు గుర్తొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు నేను కార్యకర్తలను పట్టించుకోలేదు తప్పైపోయింది అని ఇప్పుడు చూస్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాయకులు నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి కార్యకర్తలు నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి అని అడుక్కుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ లేదన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమైనట్టు లెక్క ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఖాళీ బాటల్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ సున్నా జీరో నిల్ ఒకటి మేడం అంటే విజయసాయి రెడ్డి గారు మీతో మాట్లాడినప్పుడు మీరు ఎందుకు బయట పెట్టాలి విజయసాయి రెడ్డి గారు ఎందుకు చేయాల్సి వచ్చిందో అని మీడియా ముందు పెడితే ఆ క్రెడిబిలిటీ వేరేగా ఉండదు కదా మీరు అడిగితే చెప్తారేమో విజయసాయి రెడ్డి గారు అడిగి చూడండి మేడం ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ విజయసాయి రెడ్డి గారు మీతో ట్రావెల్ చేయబోతున్నారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవబోతారా లేకపోతే మీకు ఏదైనా వ్యక్తిగతంగా సలహాదారుండి రాజకీయంగా వెనకాలను నడవాలనుకుంటున్నారా విజయసాయి రెడ్డి గారు పొలిటికల్ గా ఇనాక్టివ్ అవుతారని చెప్పడం జరిగింది మీడియా హౌస్ పెట్టుకుంటానని చెప్పడం జరిగింది